Hi friends, welcome to Srichenna channel Telugu. Friends, నేనైతే నిన్న మార్కెట్కి వెళ్ళిన, కిరాణా స్టోర్కి. కిరాణా స్టోర్కి వెళ్ళి కిరాణా సరుకులు తీసుకొచ్చిన. అయితే ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, ఈ సరుకులు తెచ్చే దాంట్లో కొంచెం మనకు తేడా జరుగుతుంది. అసలు ఏంది మనల్ని ఇంత మోసం చేసుడు ఎందుకు, ఈ రకరకాలుగా రేట్లు చెప్పుడు ఎందుకు, ఒక దగ్గర ఎక్కువ రేటు, ఒక దగ్గర తక్కువ రేటు ఇస్తూ ఉన్నారు. నాకు దీని ద్వారా మనం మోసపోతున్నామేమో అనిపించింది. ఎందుకంటే ఒక దగ్గర ఒక్కొక్క రేటు, ఒక దగ్గర ఒక్క తక్కువ ఎక్కువ రేటు, ఇలా ఇంత డిఫరెంట్గా స్టార్ బజార్లో అయినా, డీమార్ట్ అయినా, కిరాణా షాప్ అయినా ఇలా మనల్ని మోసం చేస్తున్నారా? దీన్ని బట్టి నేను వీడియో చేసిన, చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చి ఇడ్లీ రవ్వ. దీని కాస్ట్ ఎంత, 3 kgs అని ఉంది కదా. ఇదిగో ఇడ్లీ రవ్వ 117 3 kgs పడ్డది. ఈచ్ వన్ 39 రూపీస్ కేజీ. ఇంకా చూడండి, ఇది వచ్చేసి షుగరు. షుగర్ ఎంత పడ్డదంటే చూపిస్తాను, 1 kg 44 పడ్డది. ఇది రీజనబుల్ రేట్ అనుకుంటా. మీ సైడ్ కూడా ఎంత పడ్డదో కామెంట్లో పెట్టండి. మెయిన్ ఏంటంటే నాకు ఈ పల్లికానే చాలా డిఫరెంట్ అనిపించింది. ఈ పల్లి చూడండి, ఈ పల్లిలో రెండు రకాలుగా ఉంటాయా. ఈ పల్లితోటే నాకు రేట్లు తేడా కొట్టింది. నేను 2 కేజీల పల్లీలు తీసుకున్నాను. మామూలుగా నేను ఎక్కడ వెళ్ళినా, డీమార్ట్కి వెళ్ళినా, స్టార్ బజార్కి వెళ్ళినా, నార్మల్ కిరాణా షాప్కి వెళ్ళినా 130 రూపీస్ కేజీ ఉంటుంది. కానీ అందులో వాళ్ళు చెప్పలేరు నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది, నెంబర్ 2 క్వాలిటీ ఉంటుంది అని. ఇలానే తెచ్చుకున్నా, ఎంత అంటే 130 రూపీస్కు. నిన్న ఇక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు తక్కువ రేటు చెప్పారు, చూపిస్తాను. ఇక్కడ చూసిరుగా, గ్రౌండ్నట్స్ 2 kg 240, KG 120 అని. అయితే మరి నెంబర్ 1, ఇది నెంబర్ 2 అంట. నెంబర్ 1 క్వాలిటీ ఏంటంటే 140 అన్నాడు. మరి మనం రెగ్యులర్గా తీసుకున్నప్పుడు ఈ పల్లీలు 140 అని చెప్పలేడు, 1 అని చెప్పలేడు, 2 అని చెప్పలేడు, 130కి అయితే ఇచ్చిండు. అంత డిఫరెంట్ ఇవ్వడం ఏంటి? ఇప్పుడు నేను ఇక్కడ లాస్ట్ టైం ఒక వీడియో పెట్టినా కదా, వెజిటేబుల్ మార్కెట్, వ్యవసాయ మార్కెట్లో తక్కువ రేట్లు దొరుకుతాయని. నేను అక్కడికి వెళ్ళినాను. ఇది క్వాలిటీ మామూలు క్వాలిటీ ఏమో 120 అంట, హై క్వాలిటీ ఏమో 140 అంట. కానీ ఎక్కడ వెళ్ళినా 130, 120 చిల్లర. అయితే నేను తెచ్చింది మీడియంస్. కానీ రెగ్యులర్గా మనం తీసుకునేది స్టార్లో కానీ ఎల్లా కానీ 130, 125కి తీసుకుంటాం కదా. నెంబర్ 1 క్వాలిటీ అయితే 140ది మనకు 125, 130కి అయితే ఇవ్వడు. కానీ 115, 120కి వచ్చే రేటుని ఇది మనకు ఒకటే రకంగా పల్లీలు పెట్టి ఇస్తున్నారు. అది 130 MRP పెట్టి ఇస్తున్నారు. మనం సెకండ్ క్వాలిటీని మోసపోయి తీసుకొస్తున్నాం. నిన్న ఇక్కడికి వెళ్ళినాం కాబట్టి వాటికి నాకు క్లియర్గా అయిపోయిండు, నెంబర్ 1 ఇది ఉంటుంది, నెంబర్ 2 ఇది ఉంటుంది అంటని. నేను నెంబర్ 2 మీడియమే తీసుకొచ్చిన. ఇక్కడ మీడియం ఉన్నది చూడండి, Groundnuts medium 2 kgs each one 120 KG 240 అయింది. అలాగే ఇంకా చెప్తాం ఫ్రెండ్స్, మనం మినపప్పు కూడా 130 కేజీకి తీసుకొస్తాము. గుండు మినపగుళ్ళు 130 కేజీ. నేను ఎక్కడ వెళ్ళినా కిరాణంలో, స్టార్లో, డీమార్ట్లో 130 రూపాయి అటు ఇటు తీసుకొస్తాము. కానీ నిన్న ఆయన నాకు నెంబర్ 1 క్వాలిటీ కావాలా, మీడియం కావాలా అంటే నేను మీడియమే తీసుకున్నా. ఇక ఓరియంట్ గుండు గోల్డ్ 1 kg 110 rupees, ఇది మీడియం అంట.
110 ఉంది కదా. అదే నెంబర్ వన్ క్వాలిటీ అయితే 145 అంట. అంటే మనకు ఏం ఏర్పడుతుంది అసలు? ఇలా మనని ఇంత మోసం ఎందుకు చేస్తుంది? ఇది మీడియం ఏదో, ఒరిజినల్ ఏదో, నెంబర్ వన్ ఏదో మనం గుర్తుపడతామా? చూడండి, చూపిస్తాను. ఇది మినపగుండు 110. నేను రెగ్యులర్గా ఎక్కడ తీసుకెళ్ళినా కానీ నాకు 130 ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మాత్రం చూపిస్తాను. ఇగో 999 అని నెంబర్ ఉందా? 1 kg 110 rupees, total 110. ఇలా పెసరపప్పు తీసుకున్నా. పెసరపప్పు అయితే 108 కేజీ ఇచ్చిండు, 108. చూసారు కదా, ముగ్దాలని 108. అలాగే కందిపప్పు తీసుకుంటే, కందిపప్పు కేజీ తీసుకుంటే 110, 110 రూపీస్కి వేసిండు. మనము ఇలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క క్వాలిటీ ద్వారా రేట్లు ఉంటే మనకు బయట అన్ని రెగ్యులర్గా రెండు క్వాలిటీలు చూపించాడు. చూపించకుండా మనకు ఒకటే క్వాలిటీ పెట్టి రేట్లు చెప్పేస్తే మనం గుడ్డిగా నమ్ముకొని తీసుకొస్తున్నాము. మనకు ఏ క్వాలిటీ ఎలా అనేది తెలియదు. ఇక ఇడ్లీ రవ్వ ఒక్కొక్క దగ్గర 50 పైనే ఉంటుంది, అక్కడనేమో 39 వేసిండు. ఎక్కడైనా మనం తెలుసుకోవాలి, చూసుకోవాలి ఇది ఏ క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడు పల్లీలలో కూడా డిఫరెన్స్ చూడండి. ఇప్పుడు ఇది మీరు నెంబర్ వన్ క్వాలిటీ అని చెప్తే మనము గుర్తుపట్టగలుగుతామా? ఇది నెంబర్ 2 మీడియం అంటే ఇది పల్లీలు చూస్తున్నారు కదా, ఈ పల్లి మీడియం అంట. ఎంత 120 రూపీస్ కేజీ ఇచ్చిండు. రెగ్యులర్ అయితే 140 అంట. అదే ఇప్పుడు ఇది నెంబర్ వన్ క్వాలిటీ మీకు 140కి 135కి ఇస్తున్నట్టే తీసేసుకుంటాం కదా. ఎందుకంటే నేను వెళ్ళిన షాపు క్లియర్గా ఉన్నది కాబట్టి హోల్సేల్ షాప్లో నాకు అన్నీ రెగ్యులర్గా చూపించిండు, అన్నీ క్లియర్గా చూపించి ఇలా ఉంటాయి నెంబర్ 1 నెంబర్ 2 క్వాలిటీ ఉంటాయని చూపించిండు. మనమైతే అన్నీ తెలియకుండా గుడ్డిగా తెచ్చుకొని మోసపోతున్నాం. మనకు 1 క్వాలిటీ ఏదో తెలియదు, 2 క్వాలిటీ ఏదో తెలియదు. మొత్తం మీద మనల్ని అందరిని ముంచేసే వాళ్ళే, తొక్కేసే వాళ్ళే కానీ ఎవ్వరు కూడా నిజాయితీగా తెచ్చేవాళ్ళు కాదు. పాలైనా, ఆయిల్ అయినా, ఇలాంటి సరుకులైనా మనం బయట ఎక్కడికి పోయినా కానీ కూడా మనల్ని అందరూ మోసం చేస్తుడే. మనకు రెండు కళ్ళు సరిపోకపోతే అంతే. ఇంకా చెప్తాను, రైస్ బ్యాగ్ కూడా తెచ్చినాను. రైస్ బ్యాగు ఆ కిరాణా షాప్లో నేను తీసుకున్న ఈ కిరాణా షాప్లో కూడా మోసమే ఉంది. రైస్ బ్యాగు చాలా రేట్లు చెప్పిండు. ఇంత రేటు ఉండదే, నేను వేరే దగ్గర తీసుకున్నప్పుడు తక్కువ ఉన్నదని ఇంకో షాప్లోకి వెళ్ళిన అక్కడ కూడా ఎక్కువ రేటే చెప్పారు. డైరెక్ట్ అన్ని ఓన్లీ రైసే అమ్ముతారు, అది హోల్సేల్ షాప్. వాళ్ళకి వెళ్ళిన, వాళ్ళకి వెళ్తే మన కౌ అనేది ఒక బ్రాండ్ ఉంటుంది, బట్ట మీద ఉంటుంది, ఆరెంజ్ కలర్లో కాదు, బట్టలో పింక్ కలర్ బ్యాగ్ తోటి ఉంటుంది కౌ అని. అది 1700 చెప్పారు. అతని దగ్గరికి వచ్చేసరికి 1400 అన్నాడు. అలాగే ఇక్కడ ఇగో నేను తెచ్చుకున్న బ్యాగు ఇది గజరాజ్, వాళ్ళు 1400 చెప్పారు, ఈయన 1700 చెప్పిండు. ఆల్రెడీ బ్యాగ్ ఇప్పకమని చెప్తే ఇప్పేసింది. రైస్ ఈ విధంగా ఉన్నాయి.
చూస్తారా, 1100కి ఇచ్చిండు ఇది. నేను అప్పుడే బ్యాగ్ ఇప్పకమన్నా, ఇప్పి పెట్టినావు, ఎలా పోసినావు? ఇగో చాలా బాగున్నాయి ఇవి. 1100. వాళ్ళేమో 1400కి ఇస్తున్నారు. నేనేమో వేరే షాప్లోకి వెళ్ళేసరికి 1100కి ఇచ్చిండు ఇవి. చాలా బాగున్నాయి. పాత బియ్యం గజరాజు HMT. చూపిస్తా బ్యాగ్. అంటే నాకు తెలుసు కాబట్టి నేను నాలుగు షాపులు తిరిగి తక్కువ రేటు ఎక్కడ ఉంటుందని తెచ్చుకున్నా. మనం చాలామంది ఇన్ని రోజులు నేను కూడా మోసపోయినాను. చాలామంది తెలియక ఏ షాప్లో పోతే ఆ షాప్లో ఎవరు ఏం చెప్పినా కానీ కూడా తీసుకొని వస్తారు. ఇప్పుడు ఇది వచ్చేసి గజరాజు HMT rice 1100 మాత్రమే తీసుకొచ్చాను. దీని MRP చూస్తా. MRP చూడండి, 2099 రూపాయలు ఉంది. కానీ 1100కి మాత్రం ఇచ్చిండు. నేను ఫస్ట్ షాప్లో అడిగితే మాత్రం 1400 అన్నాడు. ఇంకా వేరేటి అడిగితే ఎక్కువ అన్నాడు. ఇప్పుడు నేను సెకండ్ టైం వెళ్ళిన షాప్లో మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. మనం నాలుగు షాపులు తిరిగి తెలుసుకుంటేనే తక్కువ రేటుకి వస్తాయి. చెప్తున్నా, మనల్ని అందరు మోసం చేసే వాళ్ళే ఉన్నారు. ఇంతే ఫ్రెండ్స్, మనకు మంచి ఏదో చెడేదో తెలియట్లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటా.